దేహానికి సంక్రమించిన వ్యాధి యొక్క సృష్టికర్త మీరే అయినప్పుడు దాన్ని సంపూర్తిగా నయం చేసే శక్తి కూడా మీలోనే ఇమిడి ఉంది. మీ ఆత్మశక్తి ద్వారా దేహాన్ని సృష్టించుకోవడం జరిగింది. దేహాన్ని అమితంగా ప్రేమించినప్పుడు దేహంలోని జీవకణాలు ఎంతో ఉత్తేజాన్ని పొందుతాయి. తద్వారా అవి మరింత శక్తిని పుంజుకుని దేహాన్ని ఎంతో ఆరోగ్యవంతంగా ఉంచుతాయి. విద్యుదయస్కాంత శక్తి, జీవరసాయన శక్తి, చైతన్య శక్తితో దేహం నిండి ఉంది. దేహం లోపల మరి వెలుపల ఆత్మ ఆవరించి ఉంది. మహిమాన్వితమైన దేహం ఆత్మ యొక్క వాహనంగా విరాజిల్లుతూ భూభౌతిక ప్రపంచంలో చైతన్య పరిణామం చెందడానికి ఒక మాధ్యమంగా ఉంటుంది. దేహంలోనే దైవ పదార్థం ఇమిడి ఉంది. వ్యాధులు లేదా రోగాలు అనేవి దేహానికి సంక్రమించడానికి మూల కారణం మీరు అనాలోచితమైనటువంటి ఆలోచనలు, వినాశకరమైనటువంటి రీతిలో ఆలోచనలు చేయటం వల్ల, అలాంటి ఆలోచన దృక్పథం కలిగి ఉండటం వల్లే వ్యాధులు, రోగాలు ఈ దేహానికి సంక్రమిస్తూ ఉన్నాయి. జంతు హింస లేదా ఇతర రకాల హింస, పగ, ద్వేషం, ప్రతీకారం, ఆందోళన, అసహనం, ఇంకా ఇంకా ఇతర నెగిటివ్ గుణాలు, నెగిటివ్ ఆలోచనలు చేయటం వల్ల, దేహంలోని జీవరసాయనాలను ప్రభావితం చేయడం వల్ల వ్యాధులు లేదా రోగాలు సంక్రమిస్తూ ఉన్నాయి. వ్యాధి పుట్టుక మనోమయ కోశంలో జరిగే ఆ తర్వాత అన్నమయ కోశంలోనికి ప్రవేశిస్తుంది. వ్యాధి పుట్టుక మనోమయ కోశంలో జరిగి ఆ తర్వాత అన్నమయ కోశంలోనికి ప్రవేశిస్తుంది. వ్యాధి నివారణ అనేది మనోమయ కోశంలో జరగాలి. వ్యాధి నివారించిపోవాలి, వ్యాధి తొలగిపోవాలి అనేది స్ట్రాంగ్గా మీ మనోమయ కోశంలో జరగాలి. పాజిటివ్ ఆలోచనల ద్వారా మరి ఊహాశక్తి ద్వారా వ్యాధి నయమవుతున్నట్లు కలలు గనడం ద్వారా మనోమయ కోశంలో వ్యాధి నయం కావడం జరుగుతుంది. మనోమయ కోశంలో వ్యాధి నయమైనట్లయితే అన్నయ అన్నమయ కోశంలోని వ్యాధి మటుమాయమవుతుంది. మనోమయ కోశంలో వ్యాధి నయమైనట్లయితే అన్నమయ కోశంలోని వ్యాధి మటుమాయమవుతుంది.
ఈ విధంగా మీరు స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు నమ్మితే, మీ మీద మీకు విశ్వాసం ఏర్పడితే అన్నీ సక్రమంగా జరుగుతాయి. రోగాలు వ్యాధులు అనేవి ఉండవు. కాబట్టి ప్రతి క్షణము మీ జీవితాన్ని మీరే సృష్టించుకుంటున్నారు. నేను సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉన్నాను, I'm healthy, నాకు ఎటువంటి రోగము లేదు, వ్యాధి లేదు, నేను పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉన్నాను అని ప్రతిరోజు మీ మనస్సుకు, మీ మైండ్కు స్ట్రాంగ్ చేసుకుంటే మీరు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని హాయిగా ఆనందంగా గడపవచ్చు. కాబట్టి ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక్క ఐదు నిమిషాలు కళ్ళు రెండు మూసుకొని హాయిగా శ్వాసను గమనిస్తూ నేను పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉన్నాను, నేను పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, I am healthy, I am healthy అంటూ హాయిగా రెండు కళ్ళు మూసుకొని మీ శ్వాసను గమనిస్తూ ఈ రకంగా ఆలోచన చేస్తూ ఉండండి. మీకు ఎటువంటి వ్యాధులు కానీ ఎటువంటి రోగాలు కానీ మీ దరి చేరవు. మీరు పరిపూర్ణ పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంది. Thank you universe, thank you very much.